ఓం నమో వెంకటేశాయ పరమ పవిత్రమైన శ్రీవారి ప్రసాదం మీద జరుగుతున్న వివాదాలు మనందరికీ తెలుసు వింటుండా చూస్తున్నా రాజకీయ దుమారంతో కూడిన వ్యవస్థలు కొన్ని బలంగా పనిచేస్తున్నాయి వాటితో మాకు ఎటువంటి సంబంధము లేదు మాకు కావలసిన విషయాలు రెండు తిరుమల లడ్డు అనే వంకతో భయంకరమైన మతకుట్ర దీంట్లో దాగుంది అని చెప్పి మేము భావిస్తున్నాం ఎందుచేతనంటే ఒక పక్కన తిరుపతిలో చర్చలు కానివ్వండి ఇలా ఇష్టమైన యూనివర్సిటీలు కానివ్వండి ఏర్పాటు చేసుకోవటం వందలాది కోట్ల రూపాయలని ధన సేకరణ చేసి తిరుమల పవిత్రను దెబ్బతీయాలని తిరుమల ప్రాశస్తాన్ని తగ్గించాలని శ్రీవారి తర్వాత శ్రీవారికి అనుగ్రహాన్ని ప్రసాదించే ఆ లడ్డూ ప్రసాదంలో ఇటువంటి అనాగరికమైన చర్యలు చేసి భక్తుల మనోభావాలు దెబ్బతీయాలు చేసిన ప్రయత్నంగా మేము భావిస్తున్నాం ఈ విధంగా జరుగుతున్న ఈ సమయంలో మరి గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నేను తిరుమల వస్తున్నాను అంటే ఒక స్టేట్మెంట్ ఇవ్వటం దాన్ని సన్నాహాలు చేసుకోవటం మరింత ఆందోళన కలిగిస్తుంది ఎందుచేతనంటే మీరు రాష్ట్రంలో పరిపాలించిన ఐదు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్లో ఏ కొండమై చూసినా కూడా సినువులే ఏర్పడ్డాయి వేలాది చర్చలు ప్రభుత్వ ఆస్తులు కబ్జా చేసి నిర్మాణం చేశారు ఇటువంటి క్రైస్తవ పరిపాలన అనేది ముద్ర బలంగా పైకి చెప్పలేకపోయినా అందరు ఉదయాలు అదే విషయం దాగుంది ఆఖరికి మీ పార్టీ శ్రేణుల్లో కూడా మీరు ఇప్పుడు తిరుమల వస్తే ఏం చేద్దామని మాకు రెండు తెలుస్తున్నాయి మళ్ళా ఏదైనా ఇష్యూ గొడవని సృష్టించాలన్నా ఎలా అంటే కోటి కత్తి కేసు లాంటిది కానివ్వండి బులకరాయి కేసు లాంటిది కానివ్వండి సృష్టించి ప్రజల సానుభూతి పొందాం అనుకుంటున్నారా మీరు చేసిన తప్పు క్షమించరా నేరం దీనికి ఎన్ని మీరు రకరకాల ఉపాయాలు పండినా కూడా ప్రజలు విశ్వించే స్థాయిలో ఎక్కడా లేరు సరే పోని వద్దాం వచ్చారనుకుందాం మీరు సతీ సమేతంగా ఏమైనా వస్తున్నారా రండి సతీ సమేతంగా మా యొక్క శ్రీవారి దర్శనానికి రండి అంతకన్నా శుద్ధిగా రండి సద్బుద్ధిని కలగజేసుకోండి మనసుని భగవంతుని మీద లయం చేయండి అటువంటి ఉద్దేశం ఉంటే మా తిరుమలకి మేము పలుతాం లేకపోతే గో బ్యాక్ జగన్ అనే మాట ఉచ్చరిస్తాం వచ్చారు సంతకం సంతకరం చేస్తారా మీరు ఇప్పుడు కనుక వస్తే డిక్లక్ష్మి సంతకం చేయండి ఆ ఆ యొక్క వెంకటేశ్వర స్వామిని విశ్వస్తున్నాను ఆయన నా శిరస్సును ధరిస్తాను ఎందుకంటే మీరు యజ్ఞవాది క్రతువులు అయినప్పుడు కూడా మీ దంపతుల్ని చూసాము మిమ్మల్ని చూసాము ప్రసాదాన్ని పక్క వదిలి తీర్థానికి కిందకు వదిలేయటము ప్రసాదాన్ని ఎవరికో ఇచ్చేయటము స్వీకరించకుండా కాబట్టి హిందూ హిందూ ధర్మం అనేది హిందూ భక్తి అనేది మీకు రాజకీయ అవకాశంగా మాత్రం మీరు ఉపయోగించుకున్నారు కానీ మనస్ఫూర్తిగా దాన్ని బలపరిచిన దాఖలాలు ఎక్కడా లేవు మరి ఎందుకు మీ తిరుమల ప్రయాణం ఏ ఇష్యూలు చేద్దాం అనుకుంటున్నారు ఏ ఇబ్బందులు చేద్దాం అనుకుంటున్నారు ఏది ఏం క్రియేట్ చేద్దాం అనుకుంటున్నారు కావున మీరు కూడా ఒక రాజకీయ పార్టీకి ప్రధాన వ్యక్తి కాబట్టి రాజకీయ బా రాజకీయ కోణంలో ఉన్న విశేషాలు పక్కన పెట్టేసి ఆధ్యాత్మిక విషయంలో ప్రజల మనోభావాలు దెబ్బతి ఉన్నాయి కాబట్టి మరొక్కసారి తిరుమల కేంద్రంగా ఎటువంటి తప్పు జరగకుండా ఎటువంటి దుష్పరిమాణాలు రాకుండా ఉండాలని చెప్పేసి మనం భావిస్తున్నాం దయచేసి మీరు ఆగితే చాలా చాలా మంచిది పోనీ వస్తే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలి దానికి పూర్తి బాధ్యత తిరుపతిలో కానీ తిరుమలలో నియోజకం జరిగినా దాని పూర్తి బాధ్యత మీద అవుతారని చెప్పేసి మా ఈశ్వర పరిరక్షణ అయిన తరపున మా మఠపీడ ఆష్ట్రపదులు మేము నొక్కి వక్కానిస్తున్నాం ఓం నమో వెంకటేశాయ